భయపడకండి. ఓం నమ శివాయ. పాత సాముద్రికం కాలు చూసి జోస్యం చెప్పబడును. జరిగిపోయినది ఓం నమ శివాయ, జరగబోవునది ఓం నమ శివాయ, జరుగుతున్నది ఓం నమ శివాయ.
ఇది అప్పుల అప్పారావు సినిమాలోని సీన్ అని అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ వచ్చి బ్రహ్మానందం దగ్గర నేను నీ చేత జాతకం చెప్పించుకుంటానా చెప్పించుకోనా అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మానందం ఏమో చెప్పించుకోడు అంటే కుంటాడు, కుంటాడు అంటే కోడు అని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఈరోజు సరిగ్గా నాకు అదే గుర్తొచ్చింది. ఎందుకంటే మా ఇంట్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వంట అవుతోందని చెప్తున్నాను కదా. కానీ ఈరోజు ఏంటంటే మా అబ్బాయి బాగా జలుబుగా ఉందమ్మా, వీలైతే సాంబార్ చేయన్నాడు. అప్పటికే పన్నెండున్నర అయింది, అందుకే పెసరపప్పు పులుసు చేశానమాట. ఈరోజు ఇలా చేశాను కదా అని రేపు మళ్ళీ నా ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. అందుకే పొద్దున్న నుంచి ఆ డైలాగ్ గుర్తొచ్చి నవ్వుకుంటున్నాను, కుంటాడు అంటే కోడు, కోడు అంటే కుంటాడు అని. ఈ రెసిపీ కావాలంటే ఎవరికైనా చెప్తాను, లేదంటే కామెంట్లో పిన్ చేస్తాను, వీలైతే చూడండి.